హలో అండి అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కూర. మొన్నే కాకరకాయ కారం కూడా చేశానండి. ఆల్రెడీ లాస్ట్ వీక్ అప్లోడ్ చేశాను, చాలా బాగా వచ్చింది. బట్ ఇది చాలా డిఫరెంట్ అండి. అది ఫ్రై, ఇదేమో కర్రీ. కర్రీ కదా చేదు ఉంటుందేమో అనుకుంటారు, బట్ అస్సలు చేదే ఉండదండి. చికెన్ ముక్కల్లాగా ముక్కలు తీసేసుకొని నోట్లో వేసుకోవచ్చు, కమ్మగా ఉంటాయి. సో దానికోసమైతే నేను ఫస్ట్ హాఫ్ కిలో వరకు కాకరకాయలు తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకున్నాను. తర్వాత పై పైన వరకు పీల్ చేసుకోవాలండి, మొత్తం పీల్ చేయకూడదు. పై పైన వరకు ఇలా పొట్టు తీసేసుకొని వాటిని చక్కగా కడిగేసుకోవాలి. సో దీనికి అస్సలు డీప్ ఫ్రై అవసరం లేదండి. అందుకే డీప్ ఫ్రై చేస్తే మనకి చాలా ఆయిల్ ఇంకా టైం కూడా వేస్ట్. సో అందుకని మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది, తక్కువ టైంలో అయిపోతుంది. సో తర్వాత కడిగి పెట్టుకున్న తర్వాత ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలా మిడిల్ పార్ట్ కూడా తీసేసుకోవాలండి. మనకి కాకరకాయ ముక్కలు రింగ్స్ లాగా రావాలి. సో అందుకే నేను మధ్యలో వైట్ అంతా తీసేస్తున్నాను, గింజలు కూడా మొత్తం తీసేస్తున్నాను. సో కాకరకాయలు కొంచెం పండినా కూడా పర్వాలేదన్నమాట, యూస్ చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ అన్నిటికీ అలా తీసేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. సో అవన్నీ చక్కగా ముక్కలకి పట్టించాలి. ముక్కలు పట్టించిన తర్వాత మనం ఒక 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టుకొని వాటిని నానబెట్టుకోవాలండి. ఈ లోపల వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. సో అవి నానే లోపల మనం 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. నేను హాఫ్ కిలో కాబట్టి 2 తీసుకున్నానండి. తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలు, 2 స్పూన్ల వరకు జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 స్పూన్ల వరకు కారం. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోండి. ఇంకా 1 స్పూన్ వరకు సాల్ట్. ఆల్రెడీ ఒక స్పూను మనం కాకరకాయ ముక్కల్లో వేసాం కాబట్టి నేను ఇక్కడ తగ్గించి వేసాను. సో దాన్ని చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ లోపల మనకి కాకరకాయ ముక్కలు కూడా చక్కగా నానిపోయాయి. సో వాటర్ అయితే మనకి బౌల్లో అడుగున చూస్తే వాటర్ ఆల్రెడీ ఎక్సెస్ వాటర్ అంతా కింద ఉన్నాయి చూడండి. ఇంకా అలాగే మనకి ముక్కల్లో కూడా కొన్ని వాటర్ ఉంటాయి. సో మరీ గట్టిగా కాకుండా ఒక్కొక్కటిగా ఇలా నెమ్మదిగా వాటర్ తీసేయాలండి. ఎక్కువగా పిండితే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంది. మనకి ఇక్కడ కాకరకాయలు రింగ్స్ లాగా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ ప్రెస్ చేయట్లేదు. జస్ట్ అలా నొక్కితే మనకి వాటర్ వచ్చేస్తుందండి, చాలు. ఆ మాత్రము మనకి చాలా వరకు చేదు అనేది పోతుంది, అసలు చేదు ఉండదు కూడా.
సో పెద్ద ముక్కలు అయితే ఒక్కొక్కటి, చిన్నవి అయితే 2-3 కలిపైనా అలా ప్రెస్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసుకున్నాక మనకి ఇలా రింగ్స్లా ఉన్న ముక్కల్లో పట్టుకున్న ఉల్లికారం అంతా పట్టించాలి. లోపల సైడ్ బయట సైడ్ మొత్తం ముక్కలకి పట్టించాలి. ఇలా నానబెట్టే అవసరం లేకుండా కొంతమంది డీప్ ఫ్రై కూడా చేస్తారండి. సో అది ఫ్రై లాగా అవుతుంది, టేస్ట్ అంతగా బాగోదన్నమాట ఉల్లికారంలోకి. మనం వెల్లుల్లి కారం యూస్ చేసి అయితే అలా డీప్ ఫ్రై లాగా చేసుకొని చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ ఆయిల్తో తక్కువ టైంలో ఈజీగా అయిపోవాలి అది అన్నమాట. అందుకని నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో మనకి టైం వేస్ట్ కూడా ఏది ఉండదు. మనం ఉల్లికారం ప్రిపేర్ చేసుకునే లోపల కాకరకాయ ముక్కలు చక్కగా నానిపోతాయి. ఉల్లికారం ప్రిపేర్ అవ్వగానే వాటిలో వాటర్ తీసేసుకొని కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇంకేం లేదండి, ఆయిల్లో ఏమి వేయనవసరం లేదు. జస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న కారం ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చి ఉల్లిపాయలు యూస్ చేసాం కదండి, ఆ పచ్చి అంతా పోతుంది. అదే టైంకి మన కాకరకాయలు కూడా ఎంతవరకు ఫ్రై అవ్వాలో అంతవరకు ఫ్రై అవుతాయి. 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత 50% అయితే మంచిగా ఉడికిపోతాయి ముక్కలు. అందులో ఒక గుప్పెడు కరివేపాకు తీసి వేసుకోవాలండి. ఇంతకు మించి అసలు ఇంకా ఏమి యూస్ చేయని అవసరం లేదు. ఇంకో 5 మినిట్స్ సిమ్లో, స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి, కారం మాడిపోకుండా సిమ్లోనే ఉంచుకొని లేదా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేయొచ్చు. అస్సలు హై ఫ్లేమ్లో ఉంచకూడదు. అంతేనండి, 10 or 15 minutes, 15 minutes కూడా పట్టదు. సో ఇదైతే అన్నంలోకి చక్కగా కలిసిపోతుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.